పట్టణంలోని రెండవ వార్డు తెలుగుదేశం పార్టీకి చెందిన 10 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలు అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి, వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు.
ఇంకా మరి వాళ్ళందరూ ఈరోజు పార్టీలో రావటం చాలా సంతోషం. గతంలో ఆయన రెండో వార్డు టీడీపీ కన్వీనర్గా చేయటం జరిగింది. ఇవాళ పూర్తి స్థాయిలో త్రాగునీరు, సాగునీరు సమస్యలు అన్ని విధాల పరిష్కారం వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. బ్రహ్మనాయుడు గారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంచినీటి సమస్య పరిష్కారం అయింది. అన్ని విధాల సంక్షేమం, అన్ని విధాల అందరికీ మంచి పాలన జరుగుతుందనే అభిప్రాయంతో ఈరోజు మన పార్టీలోకి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వీడి మన వైసీపీలోకి రావడం జరిగింది. ఈరోజు చెప్తున్నారు చాలామంది, ఎవరు భూ కబ్జాదారులు, ఎవరు ఈ వినుకొండ నియోజకవర్గాన్ని దోసుకున్నారు, ఎవరు ఈ వినుకొండ నియోజకవర్గాన్ని అన్ని విధాల అన్ని సంపదల్ని, వనరుల్ని దోపిడీ చేసినటువంటి ఈ లంబు జంబుల్ని ఈ యొక్క జీవీఎస్ ఆంజనేయులు గారు అది ఒకసారి తెలుసుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. అన్ని విధాల ఈ వినుకొండ నియోజకవర్గం మంచినీటి సమస్య ఎవరు పరిష్కారం చేశారు, వినుకొండ ఘాట్ రోడ్డు ఎవరు వేశారు, ఘాట్ రోడ్డు ఇవన్నీ ఎవరో ఒక ఏదో లోకుల పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడి ఏదో విధంగా మాట్లాడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎలా భాష, ఎలా మాటలు, ఎలా రచన. ఆణిముత్యాలు ఎవరు అందరికీ తెలుసు. ఈ వినుకొండ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో దోపిడీ చేయాలనుకుంటుంది ఎవరు కనపడతా ఉంది. ఏమయ్యా, ఏమి నామినేషన్కి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్న నువ్వు, నీ చరిత్ర, మీ చరిత్ర చరిత్రహీనులుగా మిగిలిపోతారయ్యా. నామినేషన్ వేసేటప్పుడు ప్రేమతో, అభిమానంతో మనకొచ్చి కలుస్తారు ఎవరైనా అభిమానులు.
ఇదేంటయ్యా, డబ్బులు పంచి తీసుకొచ్చుకునే స్థాయికి దిగజారి మీరు ఆ దిగజారుడు రాజకీయాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కనీసం కనీసం అంటే కనీసం కూడా వాళ్ళకి మనసుందా అని అడుగుతున్నాను.